ఇంకొక వీడియోలో కలుద్దాం. నాకు సపోర్ట్ చేయండి. సన్నటి సెగలో బాగా దోరగా వచ్చేటట్టుగా ఎంచు.
ఒక 10 నిమిషాలు
10 నిమిషాలు 15 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి.
నానబెడితే.
హాయ్ నమస్తే. ఈరోజు సముద్రపు చేప బుల్లెట్ ఇటు పేరు. ఈరోజు తవా పెనం మీద ఫ్రై చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. ఈరోజు కావాల్సిన పదార్థాలు చెప్తుంది, చెప్పు.
చేపలకు కావాల్సింది అల్లం మసాలా, పసుపు, ఉప్పు, మిరియాల పొడి, ధనియాల పొడి, మిరప్పొడి, 2 గుడ్లు, కావాల్సినంత ఆయిల్.
ఆయిల్. మసాలా కలుపుకుందామా?
కలుపుకుందాం. ముందు 2 గుడ్లు కొట్టు.
ఫస్ట్ ఈ విధంగా 2 ఎగ్స్.
దాంట్లో
ఈ తర్వాత నువ్వు మసాలా
2 గుడ్లు వేసినాం కదా.
వేసాను.
అల్లం మసాలా 2 స్పూన్లు, మిరియాల పొడి 1 స్పూను, సాల్ట్ తగినంత, పసుపు
మిరియాల పొడి తగినంత తగినంత, పసుపు,
అర స్పూను,
మిరప్పొడి.
మిరప్పొడి 2 స్పూన్లు,
ఇవి సముద్రపు చేపలు కాబట్టి బుల్లెట్
ధనియాల పొడి 1 స్పూను. ఈ మూడు బాగా కలుపుకొని మసాలా పట్టిస్తాం చేపలకి.
బాగా కలుపు. బాగా కలపాలా?
బాగా కలపాలి.
భలే కలుపుతున్నావు నువ్వా మసాలా.
మసాలా బాగా ఇటు కలుపుకొని ఇప్పుడు చేపకు పోసుకుందాం.
బాగా పట్టిస్తావా?
పట్టిస్తాము.
రెండు పక్కల తిప్పుకుంటాను.
రెండు పక్కల.
బాగా పట్టించు మసాలా.
ఇప్పుడు మసాలా పూసినాం కదా, ఒక 10 నిమిషాలు
తర్వాత 10 నిమిషాలు 15 నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందా?
నానబెట్టుకుంటే బాగా వస్తుంది. మసాలా బాగా పట్టద్ది.
బాగా పూసి పక్కన పెట్టుకునేసి 10 నిమిషాలు 15 నిమిషాలు బాగా లోపల కానీ ఇవి కూడా చూడు ఒకసారి అన్ని బాగా మసాలా పట్టింది.
ఇంకేం పడ్డ
10 నిమిషాలు అయిపోయింది కదా, తవా మీద పెట్టుకుందామా?
రెడీ అయిపోయింది.
నువ్వేంచు, నేను తింటాను, రెడీగా ఉండాను. ఇప్పుడు తవా పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ లేకుండానే ఫ్రై ఇది ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఆయిల్తో ఫ్రై చేసి చూపిస్తాను. ఈ విధంగా చేసుకుంటే సన్నటి సెగలో బాగా దోరగా వచ్చేటట్టుగా ఎంచు.
ఈ సన్న మంట మీదనే ఈ చేప బాగా ఏగాలి, లేదంటే మా పైన మాడిపోద్ది, లోపల ఉడకదు. చూడు ఎట్టొచ్చిందో.
ఈ విధంగా సన్నటి సెగలో బాగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా తర్వాత బాగా ఈ విధంగా వేయించిన తర్వాత ఆయిల్ తక్కువతో చేయాలి.
ఆయిల్ తక్కువతో.
నెక్స్ట్ వీడియోలో ఆయిల్లో ఫ్రై చేసేది చూపిద్దాము.
చూపిస్తాం.
ఈరోజు క్లైమేట్ మనకు వర్షం పడేటట్టు ఉంది, చాలా బాగుంటది. ఇట్లా వేడివేడిగా చేప వేసుకొని తింటే ఆయిల్ లేకుండా చాలా బాగుంటది.
చేప తింటే బాగా
ఇది
చూడు, సగం వేగి ఉడికిపోయింది అప్పుడే. ఇంకొక 5 నిమిషాల్లో బాగా వేగిపోద్ది. ఒక్క చుక్క ఆయిల్ జల్తా
లైట్గానా? లైట్గా అంటే మాడకుండా ఉండేదానిక
వీటి మీద జల్లితే ఉడకద్ది కొంచెం.
చాలు కదా.
చాలు.
నువ్వు చెప్తా ఉండు, నేను చేస్తా ఉంటాను.
నువ్వు తిప్పుతా ఉండు.
నాకు తిప్పేదే కదా.
చూడు, వచ్చింది చూడు చేప.
ఈ విధంగా తిప్పుతా ఉండాలా? హెల్ప్ చేయి, నాకు కూడా హెల్ప్ చేయొచ్చు కదా.
అయిపోయిందా?
ఈ విధంగా సన్నటి తెగలు బాగా ఎర్రదోరలుగా వేయించుకోవాలా. ఈ విధంగా 20 నిమిషాలు అయిపోయింది. చేప స్మెల్ చూస్తేనే చాలా బాగుంది. ఇట్లా ప్లేట్లో తీసుకొని టేస్ట్ చూసి చెప్తాను. ఈ విధంగా తీసుకోవాలా. ఇక టేస్ట్ చూసి చెప్తాను. ఈ విధంగా టేస్ట్ చూసుకొని రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. చాలా టేస్టీగా కుదిరింది. ఈ విధంగా టేస్ట్ చూస్తున్నాను. ఇంకొక వీడియోలో కలుద్దాం. నాకు సపోర్ట్ చేయండి.